ఓ
ఫ్రూట్ ఫ్రూట్స్, వెజిటేబుల్ వాటి యొక్క ప్రాసెసింగ్. సో వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది పిల్లలకి? రేపు కనుక అందరికీ జాబ్ రావాలని లేదు కదా, రేపు ఏమైనా సొంతంగా ఏమైనా వాళ్ళు ఇండస్ట్రీ పెట్టుకుంటే ఏ విధంగా వాళ్ళు లైఫ్ని ముందుకు వెళ్ళిపోవాలి.
ఓకే. అవును, వాళ్ళు ఎలా అభ్య ముందుకు సాగిస్తారు.
వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న స్ట్రాటజీ ఏంటంటే పిల్లలు మనకు job job seeker job seekers కాదు, జాబ్ గివర్స్ లాగా తయారవ్వాలి.
అవును అవును సార్, అవును అవును అవును.
జాబ్ ప్రొవైడర్స్, not సీకర్స్. వాళ్ళు జాబ్కి ఎంప్లాయ్మెంట్ కోరుకునే విధంగా కాదు, వాళ్ళు ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి.
ఎంప్లాయీ ఎంప్లాయీస్ ఇవ్వాలి.
ఆ విధంగా వాళ్ళకు తీర్చిదిద్దే ప్రక్రియలో ఈ కాలేజీలో జరుగుతున్న ప్రోగ్రామ్స్ అవి
బాగున్నాయి సార్. ఏమన్నా అంటే అప్పుడప్పుడు మన పరిశోధన కేంద్రంలో మీటింగ్స్ అవి ఇవి జరుగుతూ ఉంటాయి కదా సార్, అప్పుడు మేము వస్తూ ఉంటాం, అటెండ్ అవుతూ ఉంటాం.
జరుగుతూ ఉంటాయి.
అంటే కొత్త కొత్తది తెలుసుకోవడానికి ఉంటుంది కదా, వస్తూ ఉంటాం సార్.
తప్పకుండా రండి, తప్పకుండా తప్పకుండా రావచ్చు. విత్ పర్మిషన్, మా హెడ్ పర్మిషన్ తోటి రావడానికి అవకాశం ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము ఇక్కడ పరిశోధన కేంద్రానికి వచ్చామని చెప్పాము కదా. ఇక్కడ ఒక సైంటిస్ట్ అంటే వరి పండించిన సైంటిస్ట్ అనే వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళతో మాట్లాడి సార్ మాటల్లోనే తెలుసుకుందాం, ఎలా పండించిర్రు, ఏంటిది ఈ కొత్త రకం, ఎన్ని రోజుల పంట, ఏంటిది, దీనికి వాటర్ ఫెసిలిటీస్, దీనికి వచ్చే దానికి రకం ఏ రకమైన వ్యాధులు వస్తాయి, ఏంటిది అసలు ఏందనేది ఇక్కడున్న సైంటిస్ట్ సార్ని అయితే అడిగి మనం తెలుసుకుందాం. రండి ఫ్రెండ్స్.
మీరు ఏంది మీ ట్యూబ్ యూట్యూబ్ పేరు ఏంటిది?
vigneshtv sir. నమస్కారం సార్. చెప్పండి సార్, వరి ఇది అంటే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ కొత్త పంటలు వేస్తూ ఉంటారా సార్?
అయితే మేము ఇక్కడ ఏంటంటే మనకు పరిశోధనలో ఉన్న అన్ని రకాలను వేస్తూ ఉంటాం.
అన్నీ
వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకాలన్నీ మనం అన్ని వర్షాకాలము అదేవిధంగా యాసంగి పంటల్లో కూడా తప్పకుండా వేసుకుంటూ ఉంటాం.
వేసుకుంటా ఉంటాం.
దాంట్లో ఏంటంటే ముఖ్యంగా మనకు మధ్యకాలిక రకాలు, అదేవిధంగా స్వల్పకాలిక రకాలని రెండు కేటగిరీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వెరైటీలను మనం రెండుగా విడగొట్టినాం.
తెలంగాణ ఓకే విడగొట్టారు,
దాంట్లో దీర్ఘకాలిక రకాలు అనేటివి కూడా మనకు ఉండేటివి, లేకపోతే మన ప్రాంతానికి మనకు వాటర్ సోర్స్ తక్కువ దానికని చెప్పి స్వల్పకాలిక మధ్యకాలిక రకాలని చెప్పి మనం ఎంచుకున్నాం.
తక్కువ కొంచెం ఎంచుకున్నారు.
సో స్వల్పకాలిక రకాల్లో వచ్చేస్తే ఏంటంటే మనకు ఇప్పుడు తొమ్మిది వందల అరవై రెండు అది మనకు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో విడుదల చేయబడింది విడుదల చేయబడింది. నూట ఇరవై రోజుల పంటకాలం, నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల పంటకాలం కలిగి మనకు అది వర్షాకాలము అదేవిధంగా యాసంగికి రెండు పంటలకి అనుకూలమైన రకం.
యాసంగి అనుకూలమైన
అది ఉల్లికోడును తట్టుకుంటుంది కొంతవరకు, కొంతవరకు అగ్గి తెగులు తట్టుకుంటుంది, మనకు గింజ మీద మచ్చ రాకుండా తట్టుకుంటుంది.
ఓకే.
పొట్టిగా ఉండడం వల్ల రైతుల పొలాల్లో కూడా పంట పడిపోదు,
పడిపోదు, వర్షం వచ్చినా ఏమొచ్చినా పడిపోదు, తక్కువ.
గింజ రాలే గుణం కూడా తక్కువ. దిగుబడి వచ్చేసి సుమారుగా మనకు ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వస్తుంది.
ముప్పై క్వింటాల దిగుబడి వస్తుంది.
అది సన్నగింజ రకము. మనకు బీపీటీకి బీపీటీ అంతే height, B P T five zero four ఏదైతే ఉందో మన ప్రాచుర్యం పొందిన రకము, ఆ రకానికి సరితూగే వెరైటీ ఇది.
వెరైటీ
ఆ రకానికి సరి ఈ వెరైటీ సరితూగుతుంది. అదేవిధంగా దానికంటే సుమారుగా పదిహేను రోజులు ముందుగా పంటకు వస్తుంది, ముందు కోతకు వస్తుంది.
ముందు ముందుకు వస్తుంది.
ఎందుకంటే సుమారు మనకు బీపీటీ అంటే నూట నలభై ఐదు నూట యాభై రోజులకు పంట కాలం కలుగుతుంది, ఇది నూట ఇరవై ఐదు రోజులకే వస్తుంది.
ఓకే, అవును సార్. నూట ఇరవై ఐదు రోజులు
ఓకే, సో మనకు పదిహేను నుంచి ఇరవై రోజులు ముందుగా వచ్చే పంట రకం ఇది. రైతు ఎవరైతే మనకు తక్కువ నీటి వసతి ఉండి అలాంటి అలా వాటర్ సోర్సెస్ తక్కువ ఉన్న దగ్గర మనం ఇది పండుకుంటే పండించుకుంటే రైతుకు రైతులకి లాభదాయకంగా ఉంటుంది.
ఉండి వాటర్ పండించుకుంటే వాళ్ళకు కన్వీనియంట్గా ఉంటుంది.
ఈ సన్న రకము.
లాభదాయకంగా ఉంటుంది.
అదేవిధంగా మనకు మధ్యకాలిక రకాలు వచ్చినప్పుడు అయితే మనకు సిద్ధి అనే రకం కూడా ఉంది.
ఇది సన్న రకం. స్వల్ప సిద్ధి.
సిద్ధి అనే రకం నూట నలభై రోజులకు వచ్చింది. అది కూడా పంట ఇదే మనకు మామూలు బీపీటీ అంత హైట్ ఉండి గింజ కూడా బీపీటీని పోలి ఉంటుంది.
ఉమ్. ఓకే.
మనకు సన్న గింజ రకం, అది నూట నలభై ఐదు రోజులకు పంట కాలం కలిగింది.
ఉమ్.
అది కూడా మనకు ముప్పై ముప్పై క్వింటాల పైన దిగుబడి వస్తుంది ఎకరానికి.
ముప్పై క్వింటాల్ పైన దిగుబడి వస్తుంది.
కొంతవరకు చౌడును తట్టుకుంటుంది, చేను మీద పడిపోదు
చౌడు ఇది ఎక్కువ హైట్ కూడా లేకపోవడం వల్ల మనకు ఏ- వర్షం గిట్ల వచ్చినా కానీ కింద పడకుండా పడుకోకుండా ఉంటుంది.
పడిపోదు ఇప్పుడు పడిపోదు. నిన్న వచ్చిన గాలి పడిపోదు అంతే, మాకు అయిపోయింది.
ఆ, ఎక్కువ గాలి వచ్చింది కదా సార్ నిన్న.
ఆయన కోతకు వచ్చేసింది. ఇది కోతకు వచ్చేసింది అంటే మేము నీళ్ళు పెట్టడం, నీళ్ళు సరిగా లేకుండా ఉండడం వల్ల ఈ సమస్య ఉన్నది అన్నట్టు.
ఆ. ఉమ్. చాలా వరకు అన్ని పంటలు చాలా చూసినాం సార్. కాకపోతే చాలా వరకు అన్ని హార్వెస్టింగ్ అయిపోయినాయి అని చెప్పారు ఇక్కడ ఫీల్డ్లో వర్క్ చేసిన వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ వచ్చినప్పుడు.
అయిపోయినాయి మనకి మొత్తం హార్వెస్టింగ్స్ అయిపోయినాయి. ఎందుకంటే మనకు మార్చి చివరి, ఏప్రిల్ చివరి కల్లానే హార్వెస్టింగ్స్ అయిపోవాలి మన ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం.
ఉమ్. అయిపోవాలి.
ఎందుకంటే మన దగ్గర ఎండలు ఎక్కువైపోతాయి.
అవును, చాలా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా సార్.
ఎక్కువ ఎండలు ఎక్కువైతే ఏంటంటే వీటికి పొప్పడి ఫలదీకరణం చెందదు. ఫలదీకరణం చెందకపోవడం వల్ల గింజలు సెట్ అవ్వదు.
అవును, సెట్ అవ్వదు.
కాబట్టి మనకు ముందే కోతకు వస్తే మనకు బాగుంటుంది.
వరి కూడా మంచిగా వచ్చింది సార్, ఇది మంచిగా వచ్చింది.
మీరు చూడండి గొలుసు సుమారు రెండు వందల యాభై నుంచి పైన ఉంటాయి గింజలు.
ఉమ్.
సన్న గింజ రకం నీకు బీపీట్లో కలిసిపోతుంది బయట మార్కెట్లో.
ఉమ్.
సన్న గింజ రకం.
అవును. ఫుడ్ ఎలా ఉంటుంది సార్? తినడానికి బాగుంటుంది?
ఫుడ్ కూడా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఏమైనా ఫుడ్, ఇది కూడా ఫుడ్ బాగుంటుంది. చాలా మంది రైతులు కూడా మన దగ్గర ఫుడ్ మన పక్కన చుట్టుపక్కల వాళ్ళు తీసుకొని ఫుడ్ కూడా తింటున్నారు, బాగుంది.
ఫుడ్ కోసమే బాగుంది. Okay, thank you sir.
Right అమ్మా, welcome.
Next మా మేము ప్రతి ఇయర్ మీకు అప్రోచ్ అవుతూ ఉంటాం. అంటే రైతులకు ఏదైనా కానీ మీ దగ్గర నుండి అయినా మేము తెలుసుకొని మేము కూడా ఎంతో కొంత రైతులకు కొత్త కొత్త పంటలు ఏది బాగా వస్తుంది అనేది లాభదాయకంగా చూసి మనకు మన రైతులకు చెప్తే వాళ్ళు కూడా వేసుకుంటారు అనే ఉద్దేశం కొద్దీ మీ వరకు రావాల్సి వచ్చింది సార్.
అవును, తప్పకుండా మా మీకు తప్పకుండా మీకు welcome చెప్తా ఉన్నాం మేము, మీకు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం.
Thank you sir.
మీ యూట్యూబ్ ఛానల్ కూడా ఎంతో ఎదగాలి, రైతులకి ఎంతో చేరువ అవ్వాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you sir.
మన మన దగ్గర వచ్చే కొత్త రకాలు వచ్చే ఏవైతే
అదే సార్, చిరుధాన్యాలు కూడా మనము చా
చిరుధాన్య చిరుధాన్యాలకు మన దగ్గర ఎక్స్పెరిమెంట్స్ లేవు, వేరే ప్రా వేరే స్టేషన్లో ఉన్నాయి, పాలెంలో అదేవిధంగా ఏరియాలో ఉంది, మన దగ్గర లేదు.
లేవు వేరే స్టేషన్.
మన
మీ అంటే చిరుధాన్యాలకు సంబంధించింది కూడా చాలా మంది అడిగారు సార్. కాకపోతే అది మేము తెలుసుకోవడం కూడా మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. కొంచెం తెలుసుకుంటే ఇక్కడ చుట్టుపక్కల లేదు, కొంచెం దూరంలో ఉందని చెప్పారు.
అవును, ఇక్కడ మన
ఇక అవి కూడా కావాలి తెలుసుకోవాలనే ఉద్దేశం కొద్దీ మీ మాకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి సార్.
ఓకే అమ్మ, తప్ప తప్పకుండా తప్పకుండా అమ్మ, తప్పకుండా ఇస్తాం.
thank you sir.
చూశారుగా పంట మీరు ఎట్లా ఉందో, మీకు కూడా ఇలా ఇలానే వస్తుంది, బాగా దిగుబడి వస్తుంది.
చా
గింజ తెల్లగా ఉంటుంది చూడండి, గింజ నల్లగా మచ్చ రావడం అలాంటిది ఉండదు.
ఉమ్. అవును, ఒక్కటి కూడా మచ్చ ఇట్లా అట్లేం లేదు సార్, బాగుంది, చాలా నీట్గానే ఉంది. దేనికి కూడా ఒక మార్క్ అనేది ఏం లేదు, అంత నీట్గా మంచిగా ఉంది సార్.
అవునవును,
ఇంత కూడా ఎలాంటి తాళ్ళు తాళ్ళు కూడా ఏం అస్సలు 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 కూడా లేదు సార్.
తాలు కూడా లేదు, తాలు కూడా రాదు. ఇప్పుడు ఇదేంటంటే మేము ఆల్మోస్ట్ ఇది వదిలేసిన పొలంలో వేసినాం మేము, దిగబడుతుందని చెప్పి ఒకటి రెండు సార్లు ఒకటి ఒకటేసారి కొట్టేసి వేసేసుకున్నాం అన్నట్టు.
ఉమ్. ఆ.
ప్రతి ఇయర్ కొత్త వెరైటీస్ సార్ చూస్తూ ఉంటారు ఇక.
పాత వెరైటీ వేస్తున్నాం, కొత్త వెరైటీ దాంట్లో ఉన్న రకరకాలు ఉంటాయి. పైన అటువైపు ఉన్నాయి చూడండి, అవన్నీ కొత్త కొత్తవి.
అటు సైడా సార్?
అవి ఇంకా పరిశోధనలో ఉన్న రకాలే అవి.
ఉమ్.
వాటికి పేర్లు ఊర్లు ఏమి ఉండవు, కొన్ని నెంబర్తో ఉంటాయి.
ఆ.
అవి డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి మనకు విడుదలకు.
ఉమ్. ఈ ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇది చెప్పండి ఒకసారి, ఇది బాగుంది ఇక్కడ. ఇది మార్నింగ్ చూసాం మేము.
ఇవన్నీ వివిధ దశల్లో ఉన్నాయి. రెండు రెండు వరుసలు ఉంటాయి, రెండు రెండు వరుసలు.
ఆ, ఇది గ్యారంటీ.
దీంట్లో మళ్ళీ వేరు వేరు రకాలు వచ్చేస్తాయి.
అవును బాగుంది.
చాలా బాగుంది.
ఉమ్.
ఇలాంటి రకాలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ రెండు రెండు వరుసలు అంటే సుమారు వెయ్యి పది వెయ్యి రెండు వేల రెండు వేల మూడు వేల రకాలు ఉంటాయి ఇవి.
ఉమ్. చాలా బాగుంది.
మరి
ఇందులో ఇవన్నీ తోటకూరలు, ఆకుకూరలు ఇవన్నీ మళ్ళీ కొత్తవి చేస్తున్నారా సార్ ఇవి?
అది పిల్లల వాళ్ళకి, కాలేజ్ పిల్లల వాళ్ళకు వాళ్ళకు ఎక్స్పెరిమెంట్గా ఉంటుంది వాళ్ళకి.
ఆహా.
అంటే వాళ్ళే స్వయంగా ఒక ఒక ఇండస్ట్రీ లాగా తయారు చేసి వాళ్ళు ఎట్లా బిజినెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి.
తయా- అవును, వాళ్ళు నేర్చుకోవడం. అవును.
ఒక సెమిస్టర్ ఉంటుంది, ఒక నాలుగు నెలల ప్రకారం. ఆ నాలుగు నెలలకి కొందరు రెండు టీంలుగా విడిపోతారు, నాలుగు టీమ్స్గా విడిపోయి ఒకరు విత్తనోత్పత్తి, ఒకరి కూరగాయలు పండించడం, ఇంకొకరు ఫ్రూట్స్ ఫ్రూట్ ఫ్రూట్స్ వెజిటేబుల్ వాటి యొక్క ప్రాసెసింగ్.
ఉమ్. మళ్ళీ దాంట్లో ఓ ఆ.
సో వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది పిల్లలకి. రేపు కనుక అందరికీ జాబ్ రావాలని లేదు కదా, రేపు ఏమైనా సొంతంగా ఏమైనా వాళ్ళు ఇండస్ట్రీ పెట్టుకుంటే ఏ విధంగా వాళ్ళు లైఫ్ని ముందుకు వెళ్ళిపోవాలి.
ఉపయోగ అవును, వాళ్ళు ఎలా అప్డే ముందుకు సాగిస్తారు.
వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న స్ట్రాటజీ ఏంటంటే పిల్లలు మనకు job job seeker job seekers కాదు, జాబ్ గివర్స్ లాగా తయారవ్వాలి.
అవును, ఆ, అవును సార్, అవును అవును అవును.
జాబ్ ప్రొవైడర్స్, not సీకర్స్. వాళ్ళు జాబ్కి ఎంప్లాయ్మెంట్ కోరుకునే విధంగా కాదు, వాళ్ళు ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి.
ఎంప్లాయీ ఎంప్లాయీస్ ఇవ్వాలి.
ఆ విధంగా వాళ్ళకు తీర్చిదిద్దే ప్రక్రియలో ఈ కాలేజీలో జరుగుతున్న ప్రోగ్రామ్స్ అవి
ఏ, బాగున్నాయి సార్. ఏమన్నా అంటే అప్పుడప్పుడు మన పరిశోధన కేంద్రంలో మీటింగ్స్ అవి ఇవి జరుగుతూ ఉంటాయి కదా సార్, అప్పుడు మేము వస్తూ ఉంటాం, అటెండ్ అవుతూ ఉంటాం.
జరుగుతూ ఉంటాయి.
అంటే కొత్త కొత్తది తెలుసుకోవడానికి ఉంటుంది కదా, వస్తూ ఉంటాం సార్.
తప్పకుండా రండి, తప్పకుండా తప్పకుండా రావచ్చు. విత్ పర్మిషన్, మా హెడ్ పర్మిషన్ తోటి రావడానికి అవకాశం ఉంటుంది. రైతుకు ఉపయోగపడేది ఏదైనా చెప్పడానికి మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మన ప్రైవేట్ది కాదు కదా, దాచుకునేది ఏం లేదు.
ఆహా, అవును సార్, అవును.
మీరు పొద్దున్నే వచ్చి చూసినా మీకు మిమ్మల్ని ఎవరు అబ్జెక్షన్ చేయలే కదా, అన్నీ చూసుకోవచ్చు.
ఆ, చేయలేదు సార్, మేము మార్నింగే వచ్చినాం. కాకపోతే నైన్ థర్టీ వరకు సార్ వాళ్ళు వస్తారు అంటే ఇదంతా ఇక హార్వెస్టింగ్ ఎలా ఉంది, ఏంది చేసిర్రా, ఏంది పంటలు ఎట్లా ఉన్నాయి అని చెప్పి మేము కూడా మార్నింగ్ చూసినాం సార్, అబ్జర్వేషన్ చేసినాం.
అవునవును అవును.
Thank you sir, thank you, thank you sir, thank you.
Right అమ్మా, right, welcome welcome right.
చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కానీ, మంచి మంచి మనకు కావాల్సిన పంటలు కానీ, మన చిరుధాన్య పంటలు కూడా తెలుసుకొని మీ మీ ముందు వరకు తెస్తామండి. ఇట్లానే మేము మంచి మంచి పెద్ద పెద్ద సైంటిస్ట్ వాళ్ళని కూడా కలిసి తెలుసుకొని మీ వరకు చేరదీయాలనేదే ముఖ్య ఉద్దేశం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.